రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద దాడులు ఏ స్థాయిలో జరిగాయో చెప్పడానికి వెనకమాల ఉన్నటువంటి ఈ ఫోటో ఏ ఉదాహరణ డాక్టర్ సుధాకర్ కావచ్చు డాక్టర్ అచ్చన్న కావచ్చు చివరికి దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం దాకా అలాగే ఓంప్రకాష్ కావచ్చు ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు అనేక మంది దళితులు వైసీపీ హయాంలో దారుణ అవమానాలు గురయ్యి అయ్యారు చాలామంది మరణించడం కూడా జరిగింది అంటే దళితుల మీద దాడులు ఏ స్థాయిలో జరిగాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ కరెక్ట్ గానే అనుకున్నదే జరిగింది ఏదైతే జాతీయ నేర గణాంక నివేదిక రెండు వేల ఇరవై మూడు విడుదలైందో ఆ నివేదికలో కొన్ని ఆశ్చర్యపోయే ఘటనలు అయితే ఆ చోటు చేసుకున్నాయి ఎంటైర్ దక్షిణాదిలోనే అత్యధికంగా దళితుల మీద దాడులు అలాగే దళిత మరణాలు నమోదైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఆ చరిత్రలో నిలిచిందంటే అది జగన్మోహన్ రెడ్డి పుణ్యమే ఇది రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి నివేదిక అంటే నాడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి ఆ సమయానికి సంబంధించినటువంటి నివేదిక అందులో చాలా స్పష్టంగా దళితుల మీద ఏ స్థాయిలో దాడులు జరిగాయి దళిత మహిళల మీద ఏ స్థాయిలో దాడులు జరిగాయి దాదాపుగా వారానికి పదకొండు మంది దళితులు ఆ దాడులకు గురయ్యారు అలాగే ప్రతి నెలా కూడా దళిత మహిళలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తే నలుగురు అత్యాయత్నం బారిన పడే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది అంటే ఏ స్థాయిలో ఆ దళితుల మీద దాడులు జరిగాయి మనకంటే పెద్ద రాష్ట్రాలు చాలా ఉన్నాయి అటు అటు పక్క కర్ణాటక కావచ్చు లేదా తమిళనాడు కావచ్చు మనకంటే పెద్ద రాష్ట్రాలే కానీ దాని పోల్చినా గాని ఆంధ్రప్రదేశ్లో అంటే ఆ తెలంగాణ కేరళ తమిళనాడు కర్ణాటక ఈ రాష్ట్రాల్లో ఎక్కడా జరగని స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద దాడులు జరిగాయి అంటే అది నాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితులకు దక్కినటువంటి గౌరవం సాధారణంగా జగన్మోహన్ రెడ్డి మనం గతంలో ఫోటో కూడా చూసాం అందులో పాపం లోన గడప లోపలు ఉంటే ఆ దళితులందరూ కూడా గడప బయట ఉండి నమస్కారం పెట్టాల్సిన పరిస్థితి వాస్తవానికి అదేదో కేవలం ఫోటోగానే అనుకున్నారు కానీ వాస్తవ పరిస్థితి కూడా అదే వైసీపీ పాలనలో మిగతా వాళ్ళందరికీ బాగానే ఉంది కానీ ఒక దళితులు మాత్రం దారుణంగా అవమానించబడ్డారు దారుణంగా దాడులకు గురయ్యారు వైసీపీ టీడీపీ ఆ దళిత సర్పంచ్కి కుర్చీ లేకుండా ఇబ్బంది పెట్టిన ఘటనలు కూడా ఆ గతంలో చూసాము ఎందుకంటే సర్పంచ్ ఏమో టీడీపీ అధికారమేమో వైసీపీది ఆ వ్యక్తికి కనీసం కుర్చీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆ గతంలో ఆంధ్రప్రదేశ్ లో జరిగాయి దానికి ఆ నిలువెత్తి నిదర్శనమే ఈ రోజు వచ్చినటువంటి ఎన్డీబీవీ నివేదిక సో ఒకసారి చూద్దాం దళితులపై కేరళ దక్షిణాదిన ఏపీలోనే ఎక్కువ జగన్ పాలనలో వారానికి ముగ్గురు మహిళలపై అత్యాచారం అంటే వారానికి ముగ్గురు దళిత మహిళలపై ఆంధ్రప్రదేశ్ లో అత్యాచారం జరిగినట్టుగా ఆ ఇక్కడ నివేదికలు అయితే చెబుతున్నాయి రోజుకి సగటున ఐదు నుంచి ఆరు దాడులు అది అత్యాచారం కావచ్చు లేదా ఫిజికల్ గా దాడి చేయడం కావచ్చు అవమానాలు కావచ్చు మొత్తంగా ప్రతి రోజు కూడా ఐదు నుంచి ఆరు ఆ ఆకృత్యాలు జరిగినట్టుగా అయితే తెలుస్తుంది సో ఎన్సీఆర్బి నివేదిక రెండు వేల ఇరవై మూడు ఆ వార్షిక నివేదికలు అయితే ఆ ఈ విషయాలన్నీ కూడా బట్టబలాయి దళితులపై జరిగిన నేరాలు ఆకృత్యాల్లో ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలోనే అగ్రగామిగా నిలిపిన ఘనత జగన్మోహన్ రెడ్డి పరిపాలనకే దక్కింది రెండు వేల ఇరవై మూడులో లో కర్ణాటకలో పంతొమ్మిది వందల ఇరవై మూడు మంది తెలంగాణలో పదిహేడు వందల తొమ్మిది మంది తమిళనాడులో పంతొమ్మిది వందల ఇరవై ఒక్క మంది కేరళలో పదకొండు వందల ఇరవై ఎనిమిది మంది మీద నేరాలు జరగ్గా వీళ్ళందరినీ తోసి రాజనే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏకంగా రెండు వేల ఇరవై ఏడు మంది అంటే మిగిలిన దక్షిణాది రాష్ట్రాలలో ఎక్కడా లేని స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై ఏడు మంది ఆ దళితులపై అయితే దారుణ ఘటనలు చూసుకుని ఇవి అధికారిక లెక్కలు మాత్రమే సో అనాధికారికంగా ఇది ఇంకొక నాలుగైదు రెట్లు ఉండే అవకాశం ఉంది ఇవన్నీ కేవలం అధికారిక లెక్కలు మాత్రమే సో అంటే ఏ స్థాయిలో దాడులోనే అర్థం చేసుకోండి వారానికి సగటున ముగ్గురు దళిత మహిళలు అత్యాచారానికి గురయ్యారు ప్రతీ నెల ముగ్గురు దళితులు ఆత్మహత్య గురికాగా నలుగురు అత్యాయత్నాల బారిన పడ్డారు అంటే ఆ ఏ స్థాయిలో ఉందో చూడండి వాస్తవానికి ఈ స్థాయిలో జరగటం అంటే వారానికి ముగ్గురు దళిత మహిళల మీద అత్యాచారం జరిగిందంటే మరి జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ దిశ చట్టం ఎక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మహిళలకు రక్షణ ఎక్కడ ఉంది మీరు ఒక ఫోన్ కాల్ కొడితే మీకు అండగా ఉంటానని జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఎక్కడ ఉన్నాయి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకున్నాడు దిశ చట్టం గురించి ఎస్ ఒప్పుకుందాం చట్టం మంచిదయ్యుండి మహిళలకు రక్షణ కల్పిస్తే హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేద్దాం కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన దిశ చట్టం ఎక్కడ ఆగిపోయిందంటే ఆ యాప్ ని డౌన్లోడ్ మొబైల్లో మొబైల్ దగ్గర ఆగిపోయింది ఆ దిశ చట్టానికి చట్టబద్ధత కల్పించగలిగారా ఆ దిశ చట్టం ద్వారా నేరస్తులకు శిక్ష వేయించగలిగా జగన్మోహన్ రెడ్డి దిశ చట్టాన్ని దిశ కదా కేంద్రానికి పంపాడు కేంద్రం కొన్ని సవరణలు చేసి పంపమంది తిరిగి జగన్మోహన్ రెడ్డి పతా లేదు మళ్ళీ ఆ సవరణలు చేసి కూడా జగన్మోహన్ రెడ్డి పంపాల కేంద్రానికి అంటే దిశ అనే దాన్ని చట్టంగా మార్చలేదు జగన్మోహన్ రెడ్డి కేవలం యాప్ రూపంలో మాత్రమే ఉంది అది చాలా మంది దిశ చట్టం దిశ చట్టం దిశ చట్టం అసలు నిజంగా దిశ చట్టం అంత కఠినంగా శిక్షించే చట్టాన్ని తీసుకోవచ్చు ఉండుంటే మరి ఇన్ని దాడులు ఎందుకు జరిగాయి దక్షిణాదిలోనే ఎక్కడ జరగనంత దాడులు ఎందుకు జరిగాయి ఇవి నేను చెబుతున్నదో చంద్రబాబు గారు చెప్తుందో పవన్ కళ్యాణ్ చెప్తుందో కాదు కదా ఎవరు చెప్తున్నారు ఇది జాతీయ నార నేరగణాంక నివేదిక చెబుతుంది ఇది దేశవ్యాప్తంగా నేరాలు జరిగినటువంటి నేరాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని చెప్తున్నటువంటి ఎక్కడైనా అధికారిక లెక్కల కంటే అనధికారిక లెక్కలు ఎక్కువ ఉంటాయి మీరు అధికారికంగానే ఈ స్థాయిలో దాడులు జరిగాయి అంటే అనధికారికంగా ఎన్ని జరుగుంటాయి మరి ఇప్పుడు ఎవరైనా చెప్పగలదరా వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితులకు రక్షణ ఉందని చెప్పగలరా ముఖ్యంగా దళిత మహిళల మాన ప్రాణాలకు రక్షణ ఉందని ఎవరైనా చెప్పగలదురా అరే వారానికి ముగ్గురు దళిత మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి రోజుకి ఐదారు మంది దళితుల మీద దాడులు జరుగుతున్నాయి నెలకు ముగ్గురు నలుగురు దళితులు ఆత్మహత్యాయత్నం చేస్తున్నారు మరి ఈ స్థాయిలో దక్షిణాదిలోనే ఎక్కడా లేని స్థాయిలో దక్షిణ భారతదేశం అంటే చిన్నదేం కాదు మనకంటే పెద్ద రాష్ట్రాలు ఉన్నాయి అక్కడ కర్ణాటక తమిళనాడు లాంటి పెద్ద రాష్ట్రాలు ఉన్నాయి ఆ రాష్ట్రాల్లో కూడా జరగని దాడులు ఆంధ్రప్రదేశ్ లో జరిగాయి ఆ రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి లాగా మేము దిశ చట్టం తెచ్చాము తా చట్టం తెచ్చేవనా లేకపోతే డబ్బు కానీ జగన్మోహన్ రెడ్డి డబ్బు కట్టుకున్నాడు ఏంట్రా బాబు దిశ చట్టం అంటే బండ్ ఆపి మొబైల్ లో పురుషుల యాప్ డౌన్లోడ్ చేయించారు ఎంత దరిద్రం అంటే పురుషుల మొబైల్ లో కూడా పోలీసులు బండ్ ఆపటం కారు ఆపటం మీరు దిశ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఆళ్ళే డౌన్లోడ్ చేస్తారు మన మొబైల్ తీసుకుని ప్లే స్టోర్ కెళ్ళి ఆల్రెడీ డౌన్లోడ్ చేశారు ఎవరు రక్షణ కోసం తెచ్చారు ఎవరితో డౌన్లోడ్ చేయించారు ఎందుకు ఇంత మంది డౌన్లోడ్ చేసుకున్నారు కోటి మంది చేసుకున్నారు రెండు కోట్ల మంది చేసుకున్నారని చెప్పడం కోసం టార్గెట్లు కానీ ఎవరికి ఉపయోగం దానివల్ల మహిళలకు ఏమైనా రక్షణ కలిగిందా దిశ చట్టం తీసుకొచ్చిపోని ఎవరికైనా యావత్ కారాగార శిక్ష హంచగలిగా పోనీ ఉరి శిక్ష పక్కన పెట్టి పోను ఒక పదేళ్ళు శిక్ష హంచగలిగావా ఎవరికన్నా అంటే సున్నా ఈ దిశ చట్టం అనేది కేవలం నాడు జగన్మోహన్ రెడ్డి గొప్పలు చెప్పుకోవడానికి తప్ప ఎందుకు పనికి రాలేదు దానికి ఉదాహరణ ఈ రోజు మనం కాదు మాట్లాడాల్సింది మన చేత మాట్లాడాలా మన పనితనం మాట్లాడాలా కానీ జగన్మోహన్ రెడ్డికి చేతలో ఉండవు పనితనం ఉండవు కానీ నోటుతో మాత్రం మాట్లాడతాడు ఎందుకంటే ఎవడో ఒకటి రాసి ఇచ్చే స్క్రిప్టే కదా పెద్ద పని ఉండదు అది మాత్రం బాగా మాట్లాడతాడు మరి దీనికి వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలి మరి ఎలా చెప్తారో ప్రతీ నెల ముగ్గురు దళిత దళితులు హత్యకు గురికాగా నలుగురు హత్యాయత్నాల బారిన పడ్డారు వారానికి పదకొండు మందిపై దాడులు బాధితులయ్యారు దళితులపై సగటున రోజుకి ఐదు నుంచి ఆరు ఆకృత్యాలు జరిగాయి మనకంటే పెద్ద రాష్ట్రాలైన కర్ణాటక తమిళనాడుతో పోలిస్తే ఏపీలోనే దళితుల పైన ఎక్కువ అఘాయిత్యాలు చోటు చేసుకున్నాయి జాతీయ నేర గణాంక నివేదిక ఎన్సీఆర్బి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన వార్షిక నివేదికగాను మంగళవారం విడుదలైంది సో ఈ వివరాలన్నీ కూడా విశ్లేషిస్తే వైకాపా హయాంలో రాష్ట్రంలోని దళితుల భద్రత ఎంత ప్రశ్నార్థకంగా మారిందో స్పష్టమవుతుంది దళితులపై నేరాల్లో ఏపీ దేశంలోనే ఏడవ స్థానంలో ఉంది రెండు వేల ఇరవై మూడులో లో దళితులపై యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది నేరాలు జరగ అందులో రెండు వేల ఇరవై ఏడు అంటే దాదాపుగా మూడున్నర శాతం నేరాలు ఒక అంటే దేశం మొత్తం మీద జరిగిన నేరాల్లో మూడున్నర శాతం నేరాలు ఒక ఆంధ్రప్రదేశ్లోనే చోటు చేసుకునే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏమి దేశంలోనే అతిపెద్ద రాష్ట్రం కాదయ్యే కానీ మూడున్నర శాతం నేరాలు ఒక ఆంధ్రప్రదేశ్లోనే చోటు చేసుకున్నాయి వైకాపా హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకున్న ఆ పార్టీ నాయకులు విచ్చలవిడిగా దాడులు దాష్టికాలకు దిగబడ్డారు ఆ ఫలితంగానే దళితులపై ఆ దాడులు పెరిగాయి మనం ఎందుకు మాట్లాడుకోలేదా డాక్టర్ సుధాకర్ గురించి మాట్లాడుకోలేదా అచ్చన్న గురించి మాట్లాడుకోలేదా దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం గురించి మాట్లాడుకోలేదా డోర్ డెలివరీ చేశారు ఆ రోజు శిరోమండ్రం గురించి మాట్లాడలేదా ప్రశ్నిస్తే అలాగే మద్యం షాప్ దగ్గర ప్రశ్నించినటువంటి ఆ వ్యక్తి ఏమైపోయాడు ఓం ప్రకాశ్ ఉంది పేరు ఏమైపోయాడు సో ఇలా మన కళ్ళ ముందు కనపడే ఘటనలే చాలా ఉన్నాయి సో ఇవి అధికారికంగానే ఇన్నున్నాయి అంటే నేను అదే చెప్తున్నది అధిక అనధికారికంగా ఎంతమంది దాడులు గురయ్యారు ఈ లెక్కలో లేని వా లేనటువంటి దళితులు ఇంకెంతమంది ఉన్నారు వైసీపీ హయాంలో దళితులకు రక్షణ లేదు వైసీపీ పార్టీ దళిత ద్రోహి పార్టీ అనటానికి ఆ ఈ నివేదికలే ఒక ఉదాహరణ దీనికి సంబంధించి నేను ఒక ఫోటో చూపించి ఒకసారి ఇది వైసీపీ హయాంలో దళితులపై పెత్తందారుల దమనకాండ అనేది గతంలో వచ్చింది కానీ ఇది వాస్తవాన్ని ఎందుకు మనం మాట్లాడాల్సి వచ్చిందంటే ఈ రోజు నివేదిక లాంటిది సో డాక్టర్ సుధాకర్ ఘటన మన అందరికీ తెలిసిందే ఏ స్థాయిలో పాపం ఆయన్ని ఆ బట్టలు తీసేసి పెడరెక్కలు విడిచిగట్టి నడి రోడ్డు మీద ఏ స్థాయిలో ఇబ్బంది పెట్టారో చూసాం తర్వాత మానసికంగా వేధించి వేధించి ప్రభుత్వమే చంపేసింది సో దాంతో పాటు ఓం విధంగా చంపారో మనందరికీ తెలుసు కిరణ్ గురించి మనకు తెలుసు ఆ డాక్టర్ అనిత చదువుకున్నటువంటి డాక్టర్ అనితను ఏ రకంగా వేధించారో మనం చూసాం వెంకాయమ్మని ఎంత తీవ్ర చిత్రహింసలకు గురి పెట్టారో మన అందరం చూసాం సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ ఏ విధంగా చేశారో మనం చూసాం డాక్టర్ అచ్చన్నను ఏ విధంగా హింసించారో మనం చూసాం జడ్జి రామకృష్ణను ఆ ఏ స్థాయిలో ఇబ్బంది పెట్టారో మన అందరం చూసాం అంటే ఆ చదువుకున్న వాళ్ళని లేదు చదువుకోని వాళ్ళని లేరు అంటే దళితులుగా పుట్టడమే మేము చేసిన పాపమా అన్న స్థాయిలో వైసీపీ హయాంలో దాడులు జరిగాయి ఏది ఏమైనా మొత్తంగా ఆ జగన్మోహన్ రెడ్డి వస్తే దళితులకు రక్షణ ఉండదు అనేది ఈరోజు జాతీయ నేర గణాంక నివేదిక ద్వారా అర్థమవుతుంది